జనసేన నాయకులు పేటా బ్రదర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో యాభై మూడు మంది చిన్నపిల్లలకు దుస్తులను పంపిణీ చేశారు. జనసేన పార్టీ నాయకులు పేటా బ్రదర్స్ తమ పర్యటనలో భాగంగా తొట్టంబేడు మండలం పొయ్య పంచాయతీలోని ఎస్టీ కాలనీలో అక్కడున్న గిరిజనులకు యాభై మందికి పైగా చిన్నపిల్లలు ఉన్నారని, వాళ్ళకి దుస్తులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని అక్కడ ప్రజలు కోరారు. వారి కోసం స్వయంగా కాలనీకి వెళ్లి అక్కడున్న పిల్లలకు దుస్తులను ఏర్పాటు చేశారు. పిల్లలు మరియు తల్లిదండ్రులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పేటా చంద్రశేఖర్, పేటా చిరంజీవి, గంధం సీను, మణి, డాక్టర్ నక్కా ప్రసాద్, ఆరిఫ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ సుబ్బా రారాట. ఉండరా, నిలబడరా, రాలేదా? తీసుకొని రారా. ఓకే.
అన్నా అన్నా చిన్న ఒక నిమిషం. నువ్వు ఇస్తా ఉన్నాను.
చీర ప్యాంట్ షర్ట్.
ఇయ్యా.
మా పాప ఉంది పనికి పోయింది.